హాయ్ అండి, ఏం చేస్తున్నారు? అందరు బాగున్నారా? Welcome to my channel Nee Kosam Bhavishya అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అయితే మొన్న లైవ్ చాట్ చేసేటప్పుడు ఒకరు బచ్చలకూర పప్పు అని చెప్తే బచ్చలకూర పప్పు ఎలా చేసుకుంటారో ఒకసారి వీడియో చేసి అప్లోడ్ చేయండి మేడం, మాకు తెలియదని చెప్పారు. సో అయితే బచ్చలకూర పప్పు ఎలా తయారు చేసుకోవాలనేది వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నానండి. ప్లీజ్ అండి, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే పిల్లలకి అన్ని ప్రోటీన్స్ అందాలి కాబట్టి బచ్చలకు ఆకుకూర పప్పులు చేస్తూనే ఉండాలి. అందుకని నేను బచ్చలకూర పప్పు చేశాను. మా ఇంట్లో పిల్లలు కూడా మంచిగా తింటారండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్ అండి.
బచ్చల కూర అండి, ఇంతకుముందు చాలా వరకు అందరూ కంచెకి మన దళ్ళకి దడులకి సైడ్ పెంచుకునే వాళ్ళు ఇళ్ళల్లో ఉండేది ప్రతి ఒక్కరి ఇంట్లో. ఇప్పుడైతే బయట కొనుక్కోవాల్సి వస్తుంది. మూడు కట్టలు కొన్నా అండి ఒక గ్లాస్ కందిపప్పుకి. చూసారుగా, ఒక గ్లాస్ కందిపప్పు కోసం నేను మూడు కట్టల బచ్చల కూర కొన్నా. అయితే మెయిన్ కావాల్సింది కందిపప్పు, బచ్చల కూర, అలాగే నాలుగు టమాటాలు అండి. నాలుగు టమాటాలు, పచ్చిమిర్చి, పప్పుకు సరిపడా పచ్చిమిర్చి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అంటే మిగిలినవి మనం ఇంట్లో వాడుకునేవి. ముందైతే మనం కుక్కర్లో కందిపప్పు ఉడకబెట్టుకోవాలి కాబట్టి నేను ముందుగానే క్లీన్ చేసి పెట్టానండి.
నీట్గా కడిగి పెట్టుకున్న కందిపప్పులోకి నాలుగైదు సార్లు కడిగి పెట్టుకోవాలండి.
కందిపప్పు నీట్గా కడిగి పెట్టుకున్నాను.
ఎందుకంటే మనం ఇది పంపించిన పప్పు కాదు, కొనుక్కొచ్చింది కాబట్టి.
మనం నీట్గా కడిగి పెట్టుకున్న కందిపప్పులోకి చెమ్ముడు నీళ్ళు అండి.
దాంట్లోకి ఒక చెమ్ము నీళ్ళు, చిన్న చెమ్ము నీళ్ళు పోస్తున్నాను.
ఒక గ్లాసుడు కందిపప్పుకి ఒక చెమ్ముడు నీళ్ళు. ఎందుకంటే పప్పు కొద్దిగా మెత్తగా ఉడికేంత వరకు మనకి బచ్చల కూరలో కూడా ఆకుకూరలో వాటర్ ఉంటుంది.
చిన్న చెమ్ము నీళ్ళు పోసుకోవాలండి. అలాగే పసుపు,
అలాగే పసుపు యాడ్ చేసుకోవాలి. పప్పు ఉడకబెట్టడానికి ముందే పసుపు యాడ్ చేసుకోవాలి. అందులోకి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలండి.
ఒక చెంచాడు ఉప్పు,
పప్పు ఉడికేంత వరకే. తర్వాత మళ్ళీ సరిపోయింది లేని తర్వాత యాడ్ చేసుకుందామండి ఉప్పు. అలాగే పప్పు మెత్తగా ఉడకటానికి అలాగే టేస్ట్ ఉండటానికి కొద్దిగా నూనె, మంచి నూనె, నెయ్యి కూడా వేసుకోవచ్చండి.
కొద్దిగా మంచి నూనె అండి. ఎందుకంటే పప్పు మనం ఎంత కుక్కర్లో ఉడకబెట్టినా కానీ మంచి నూనె వేయటం వల్ల పప్పు టేస్ట్ వస్తుంది, అలాగే తొందరగా ఉడుకుతుంది.
అది ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే పప్పు వండిన తర్వాత నెయ్యి యాడ్ చేస్తాను, అందుకే ఇప్పుడు యాడ్ చేయట్లేదు.
ఇది మూత పెట్టుకొని మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలండి.
చూసారు కండి, మూడు వేసి పప్పు పప్పులోకి మనం ఉప్పును, పసుపు, నూనె యాడ్ చేసి మూడు విజిల్లు అండి, మరీ మెత్తగా అవసరం లేదు.
ఎందుకంటే మూడు విజిల్ల తర్వాత మనం టమాటా పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. అందుకే మూడు విజిల్ల వరకు ఉడకబెట్టాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టానండి. మూడు విజిల్లు రావాలి.
ఇంకా స్టవ్ ఆన్ చేసి నేను ఆల్రెడీ పొయ్యి మీద పెట్టేశాను.
మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడక ఉడకబెట్టుకొని తర్వాత పచ్చిమిర్చి టమాటా యాడ్ చేద్దాము.
మెయిన్ మనకి మూడు విజిల్స్ వస్తే సరిపోతుందండి. మూడు విజిల్స్ రావాలి. మూడు విజిల్లు వచ్చాయంటే కొద్దిగా కచ్చాబచ్చాగా ఉడికితే తర్వాత మనం టమాటా పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి కాబట్టి పూర్తిగా ఉడకనియట్లేదండి పప్పు. పూర్తిగా ఉడికితే మళ్ళీ టమాటా ఉడకదు, టమాటా ఫ్లేవర్ మారిపోతుంది. మూడు విజిల్లు వస్తే చాలు. చూడండి, అలా కచ్చాబచ్చా ఉడికితే చాలు. ఇప్పుడు ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటా పచ్చిమిర్చి అండి ఒకసారి యాడ్ చేస్తున్నాను. ఈ రెండు యాడ్ చేసే ఒక రెండు విజిల్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలండి.
చూసారు కండి, అగో అలా రెండు విజిల్లు వస్తే మనకి మరీ మెత్తగా గుజ్జు గుజ్జు కాకుండా పప్పు అలా ఉడుకుతుంది. మొత్తం ఐదు విజిల్లు అండి పప్పు ఉడకటానికి, కందిపప్పు ఉడకటానికి కరెక్ట్గా ఐదు విజిల్లు అయితే పప్పు ఉడికిపోతుంది. చూసారు కండి, ఇప్పుడు మనం ముందుగానే కడిగి పెట్టుకున్న బచ్చల కూర అండి, కట్ చేసి కడిగి పెట్టుకున్నాము. అయితే మనకి వాటర్ కంటెంట్ ఉండేవి ఎక్కువ ఆకుకూరలే అండి. పిల్లలు ఆల్మోస్ట్ ఆకుకూరలు డైరెక్ట్గా పెడితే తినట్లేదు, అందుకని నేను ఇంట్లో ఇలా చేస్తున్నాను. బచ్చల కూర పప్పు బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఎందుకంటే మేము చిన్నతనంలో తినేది ఇది బాగా. అయితే మనం బచ్చల కూర వేసాక ఉప్పు వేయాలండి. కొద్దిగంత ఉప్పు వేసామంటే ఆకుకూరలో ఉన్న వాటర్ మొత్తం మనకి పప్పులోకి దిగుతుందండి. వాటర్ వాటర్ ఉడికిపోయింది. ఇప్పుడు మళ్ళీ నేను తాలింపు పెట్టడానికి స్టవ్ ఆన్ చేసి స్టీల్ గిన్నె పెట్టానండి. ఎందుకంటే స్టీల్ గిన్నెలు పెట్టుకున్నామంటే తొందరగా అయిపోతుంది, గిన్నె కూడా వేడవుతుంది. అలాగే ఒక పావు రెండు పావులు నూనె పోసుకుంటున్నాను అండి పప్పు తాలింపు పెట్టుకోవటానికి. నూనె కొద్దిగా వేడయిన తర్వాత ఎండుమిర్చి యాడ్ చేసుకుందామండి. ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. నాలుగు ఎండుమిర్చి తుంపి గింజలు వచ్చేటట్టు యాడ్ చేశానండి. గింజల ఫ్లేవర్ నాకు చాలా ఇష్టం, అందుకని ఎండుమిర్చి గింజలు తుంపి వేసాను. దాంట్లోకి కొద్దిగా జీలకర్ర. అయితే నేను ఏ తాలింపులోకైనా నేను ఆవాలు వాడనండి, నాకు ఎందుకు ఆవాలంటే నచ్చదు. పోపు గింజలు వేయను నేను ఎక్కువ శాతం. తాలింపు అంటే జీలకర్రను ఎండుమిర్చి వేస్తా. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ అండి. ఇవి కొద్దిగా మన రెడ్డిష్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. అలాగే దంచి పెట్టుకున్న ఎల్లిపాయ, అలాగే కొద్దిగా పసుపు అండి తాలింపులోకి. ఎందుకంటే ఇవి తెల్లగా కనపడతాయండి తాలింపు, కొద్దిగా పచ్చ పచ్చగా కనపడితేనే బాగుంటుంది. ఇవి కూడా మరి వైట్గా కనపడొద్దని కొద్దిగా అంత పసుపు యాడ్ చేశాను. అలాగే పప్పుకు సరిపడా కారం. ఎప్పుడైనా కారం పప్పుతో పాటు వేస్తే ఎక్కువ ఉడకదండి, అందుకే మనం తాలింపులో వేస్తాను నేను. కరివేపాకు, లేత కరివేపాకు కాబట్టి రెమ్మలతో పాటు వేసానండి నేను. అలాగే కొద్దిగా ఇంగువ అండి, ఇంగువ యాడ్ చేస్తున్నా. ఏ కంపెనీ అయినా పర్లేదు, నేను మొన్న షాప్కి పోయినప్పుడు ఇది తీసుకొచ్చా. ప్రతి తాలింపులో ఇంగువ యాడ్ చేస్తా, డైజెషన్ మంచిదండి ఇంగువ, పిల్లలకు కూడా అవుతుంది. అలాగే ఉడకబెట్టుకున్న మనం బచ్చల కూర పప్పు అలా యాడ్ చేసేసుకోవాలండి. ఇంతే అండి, సింపుల్. చూశారు కదా, ఎక్కువ టైం పట్టదు మనకైతే బచ్చల కూర పప్పు రెడీ అయిందండి. చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో మాత్రం చూసే వాళ్ళైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసిన వాళ్ళు కామెంట్ చేయండి.
చూసారు కండి బచ్చలకూర పప్పు ఎలా రెడీ చేసుకోవాలో. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్కి అయితే లైక్ చేయండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.